వారు ఆధ్వర్యంలో మహిళా ఉపాధ్యాయుల్ని సత్కరించాలనే వారిని కూడా మరింత ప్రోత్సాహకంగా ముందుకున్న వారికి హృదయపూర్వకాన్ని మరి
మనకి రాష్ట్ర ఉపాధ్యాయుడిగా ఆయన విద్యను అభ్యసించిన జీవితాన్ని మొదలుపెట్టి మైసూర్ నగరంలో టీచర్స్ అందరినీ కూడా, లేడీ టీచర్స్ అందరినీ కూడా సైన్స్ అవర్ సైన్స్ తీసుకెళ్ళిపోతాడు, మ్యాథ్స్ అవర్ మ్యాథ్స్ ప్రేమిస్తున్నాను నాకు.
భవిష్యత్తు ఎలా ఉందో మీరు అంచేత మీరు ఇప్పటికీ కూడా
ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా విద్యార్థుల విషయంలో మరి కొందరు వాళ్ళు బాగా ఎంకరేజ్ చేస్తారు. అలా
మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, గురువులారా.
మా ఉమా సోమేశ్వర వాకర్స్ అసోసియేషన్ వారు మీరందరూ టీచర్స్ అనేది ఈరోజు
మనకి బ్రతుకునిచ్చేది ఈ గురువులు. అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ఒక మాట.
SUS municipal అలాగే లక్ష్మి గారు, అలాగే ఇందిరా పూజ చేసుకుని గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా గురువుల్ని. అది అందరికీ అది అందరికీ దండం పెట్టుకుంటూ వెళ్ళాలి.
అసోసియేషన్ నుంచి వచ్చిన పెద్దలకి, వాకర్స్ అసోసియేషన్ తరఫున మాకు సన్మానం చేయడానికి వచ్చిన మీ అందరికీ ముత్తగారైన మార్టిన్ సార్ గారు మమ్మల్ని సన్మానించాలని మేడం గారి జ్ఞాపకంగా మాకు మెమంటోలు తయారు చేసి ఈ పని చేయడానికి మీరు అందరూ సహకరించుకుని ఒకరికొకరే చేయడం కోసం ఇలాగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ఉపోత్సవ కార్యక్రమాన్ని మా జీవితకాలం గుర్తుండిపోయేలాంటి విధంగా తయారు చేసి ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ మా అందరి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వచ్చారు. మేము కూడా గురువు దగ్గర నుంచి చదువుకుని వచ్చాం. మన సమాజం బాగుంటుంది. మా వంతుగా మేము పాఠాల ద్వారా, నీతి విషయాల ద్వారా నైతికమైన విలువలు తెలియజేస్తూ మేము చెప్తాము. నుంచి మీరు కూడా మాతో కలిసి పిల్లల భవిష్యత్తులకి పునాదులు వేయటానికి చిన్న చిన్న అవసరాలు ఉంటే మీ సపోర్ట్తో మేము చేసి ఇలా తీర్చిదిద్దే విషయంలో మనందరం కలిసి ముందుకు నడవటానికి మీరు చూపిస్తున్న ఈ చొరవకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా.